ఆళ్ళగడ్డ అంటే గుర్తొచ్చేది మన కిడ్నాప్ అక్కయ్య భూమ అఖిలప్రియ అనమాట. ఈమె ఇప్పుడు కూటమి ప్రభుత్వం గెలిచినాక ఈమె రౌడీయిజం అక్కడ ఇంకా ఎక్కువైంది, చెలరేగిపోతుంది అనమాట. అక్కడ అన్న అంటే అన్న చెల్లెళ్ళే ఇప్పుడు పెద్ద గొడవ, అక్కడ వాళ్ళే ఒకరికొకరు ఫైట్ చేసుకుంటూ ఉన్నారు. సినిమా డైలాగులు కొడుతూ ఉంది ఈమె ఇప్పుడు భూమ అఖిలప్రియ అనమాట. ఈ సినిమా డైలాగులు, బాలకృష్ణ డైలాగులను ఆపు తల్లి అంటూ కూడా భూమ కిషోర్ రెడ్డి స్ట్రాంగ్గానే కౌంటర్ ఇచ్చారు. ఆమె మీ ఇంటికి వస్తా, మీరు ఎక్కడ ఏదైనా ప్రశ్నిస్తే వైసీపీ వాళ్ళు కానీ ఎవరైనా కానీ ప్రతిపక్షాలు ప్రశ్నిస్తే మాత్రము నేను మీ ఇంటికి వస్తా, మీ ఇంటికి వచ్చి కొడతా అని రౌడీయిజం చూసాం ఆల్రెడీ. నంద్యాల వెళ్ళి ఎలా సొంత మామ మీదే ఎలా రౌడీయిజం చేసిందో, అలాగే ఇప్పుడు ఆళ్ళగడ్డలో తన సొంత నియోజకవర్గంలో గెలిచిన తర్వాత ప్రజలకి ఏం చేస్తాము, ఇచ్చిన హామీలు ఎలా నెరవేర్చాలి, ఇచ్చిన హామీలకి ప్రజలు అడుగుతున్న వాటికి ఎలా సమాధానం చెప్పాలని ఆలోచించుకోకుండా ఎప్పుడు చూడు ప్రతిపక్షాలతో గొడవలు, కొట్లాటలు, రౌడీయిజమే చేస్తూ ఉంటుంది ఈ కిడ్నాప్ భూమ అఖిలప్రియ అనమాట. ఇప్పుడు సొంత అన్న భూమ కిషోర్ రెడ్డి పైనే మళ్ళీ మొన్న మామ అయిపోయాడు, ఈరోజు అన్న పైన రివర్స్ అయింది తిరుగుతా. ఇప్పుడు మళ్ళీ అన్నని మీ ఇంటికి వస్తా, మీ నట్టింటికి వస్తా, మీ ఇంటికి వచ్చి కొడతా, మీ ఇంటికి అంటూ ఇప్పుడు అన్న మీద సినిమా డైలాగులు మాట్లాడుతుంది అనమాట. దీనికి భూమ కిషోర్ రెడ్డి గారు మాట్లాడుతూ, నీ బాలకృష్ణ సినిమా డైలాగులు ఆపు తల్లి, ఏదైనా ఉంటే నువ్వు నా ఇంటికి రావడం ఏంటి, ప్రశ్నిస్తే నువ్వు ఎక్కడైతే మేము అవినీతి జరిగిందని చెప్తున్నామో అక్కడికి వెళ్ళి నువ్వు అవినీతి జరిగిందా లేదని నిరూపించగలవు, నువ్వు మా ఇంటికి వచ్చి నువ్వు ఏం నిరూపిస్తావు, నువ్వు మా ఇంటికి వచ్చి అంటూ కూడా భూమా అఖిలప్రియకి దిమ్మ తిరిగే స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చారు. మరి దీనికైతే మళ్ళీ సమాధానం లేదు ఆమె దగ్గర నుంచి. ఎందుకంటే ఆమెకు తెలిసిందల్లా ఒక్క కిడ్నాపులు ప్లస్ రౌడీజం తప్పితే ఇంకేమీ తెలీదు. ఏ రోజు ప్రజలకి మంచి చేసిండేది లేదు. ఎప్పుడైతే వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఉన్నప్పటికే వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నతోనే మంచితనం వెళ్ళిపోయింది, ప్రజలకి మంచి చేయడము. ఈమె రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత భ్రష్టు పట్టింది నంద్యాల ఆళ్ళగడ్డ అని చెప్పుకోవాలి. కాబట్టి ఇప్పుడు ఈమె రౌడీజాన్ని ప్రజలు కూడా మళ్ళీ ఎలా మని ప్రజలతో గెలిచిందో ఈవీఎంలతో గెలిచిందో మనందరికీ తెలిసిన విషయమే. ఈమె రౌడీజాన్ని మరి టీడీపీ వాళ్ళు ఎలా భరిస్తారేమో చంద్రబాబు నాయుడు వాళ్ళకే తెలియాలి. ఇప్పుడైతే మరి ఈ ఛాలెంజ్ని మరి ఈ సినిమా డైలాగులు ఆపేసి మరి భూమ కిషోర్ రెడ్డి గారు చెప్పినట్టు మరి అవినీతిని అంటగడుతుందా, మరి అవినీతిని వెళ్ళి మరి అరికట్టుతుందా, అక్కడికి వెళ్ళి మరి ఆ దమ్ము ఉందా, డైరెక్ట్గా వాళ్ళు వైసీపీ వాళ్ళు డైరెక్ట్గా ఆధారాలతో సహా చెప్తూ ఉంటే మరి అక్కడికి వెళ్ళి అవినీతిని మరి నిర్మూలిస్తుందా, లేకపోతే మరి దాన్ని ప్రోత్సహిస్తుంది? ఎందుకంటే ఆల్రెడీ తన ఆధ్వర్యంలోనే జరుగుతుంది అంటున్నారు.
చూశారు.
మరి ఆయన ఏం మాట్లాడాడు భూమ కిషోర్ రెడ్డి
ఆమె మాట్లాడుతూ చర్చకి ప్రూఫ్లతో పాటు నువ్వు సవాల్ అంటున్నావు కాబట్టి నేను సిద్ధం అంటాను.
సిద్ధం అంటూ ఆమె నీ ఇంటికి వస్తా 4 గంటలకి, నువ్వు ఉండు, నేను దీని మీద చర్చించాలి అది అని మాట్లాడుతున్నా. సో ఈరోజు నిన్న నేనేమి ఆరోపించాను? విజయ డైరీలో నువ్వు కోటి పైన అప్పున్నావు అని చెప్పేసి నీ మీద ఒక ఆరోపణ చేశాను. దాన్ని ప్రూవ్ చేయాలంటే నా ఇంటికి వచ్చి నేను గాడిదలు కాస్తామా? దాన్ని ప్రూవ్ చేయాలంటే విజయ డైరీలో డిబేట్ పెట్టు. అండ్ ఇంకోటి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్. ఈరోజు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి నువ్వు బకాయిలు ఉన్నావు అని చెప్పి నేను ఆరోపించడం జరిగింది. అది ప్రూవ్ చేయాలంటే నా ఇంట్లో ప్రూవ్ అవుతుందా? ఎక్కడ పోయి ప్రూవ్ చేసుకోవాలి? పెట్టు, దమ్ముంటే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లోనే డి ఆఫీస్లో పెట్టు.
కరెక్ట్.
అదేవిధంగా కొత్తూరులో ఎర్రమట్టి తోలుతున్నావు అన్నా. ఇక్కడ కూర్చుంటే ఏమొస్తుంది? ఎర్రమట్టి తోలినావా లేదా చూడాలంటే ఆడికి పోవాలి కదమ్మా. ఇదేందో నీ ఇంటికి వస్తా, నీ నట్టింటికి వస్తా, ఏం బాలకృష్ణ సినిమా డైలాగ్లు ఇవేమన్నా? అది కాదు. నువ్వు నిజంగా చిత్తశుద్ధే ఉంటే చర్చకు రావాలి అనుకుంటే ఈ డైవర్షన్ పాలిటిక్స్ ఆపు. ప్రతి దానికి మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళకి డైవర్షన్, డైవర్షన్, డైవర్షన్. ముందు అది ఆపి నువ్వు చర్చకు రావాలనుకుంటున్నావు, పద విజయ డైరీకి పోదామా, లేకపోతే కొత్తూరుకి పోదామా, కుర్చీలు నువ్వే తెప్పిస్తా ఉన్నావు తెప్పించు, మా దగ్గర అక్రమంగా సంపాదించే సొమ్ము కూడా లేదు, నువ్వే పెట్టు, కుర్చీలు తెప్పిస్తావు, నీళ్లు తెప్పిస్తావు, టీ తెప్పిస్తావు, అందరికి తెప్పించు, అన్నీ ఆడనే పెట్టు, కొత్తూరులో కూర్చుందాం, గ్రామ ప్రజల్ని పిలుచు, ఎవడా దొంగనా కొడుకులు ఎత్తుకుపోయేది మట్టి ఆడని పేరు చెప్పిద్దాం. అండ్ ఇంకా ఏమున్నా నీ మీద ఆరోపణలు చేస్తున్నాను, ప్రతిదానికి నేను కట్టుబడే ఉన్నా. నువ్వు నా ఇంటికి వస్తే ఏం పీకేదేముంది? ఎప్పుడు చూసినా నీ ఇంటికి వస్తే నేను ముందు అవి మానుకొని రేపు నువ్వు చర్చకు సిద్ధమైతే పద విజయ డైరీకా, టైం నువ్వు చెప్తావా మేము చెప్పమంటా మేము చెప్తాం, లేదా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్గా పా నువ్వే చెప్పు, ఎప్పుడు కావాలంటే అప్పుడు నీ డిపార్ట్మెంటే కదా, వాళ్ళు అందుబాటులో ఉండాలంటే నువ్వు చెప్తూనే ఉంటారు, మేము చెప్తే ఉండరు. డిఈ ఉండాలంటే మేము చెప్తూ ఉండరు, మీరు చెప్తూనే ఉంటారు. నీ ఇంటి పక్కనే ఆ 2 నెంబర్లు కూడా మీకు తెలియదంటే చెప్పండి, మేమే చెప్తాం సర్వీస్ నెంబర్లు కూడా. సో ఏదైనా ఈరోజు ఇసుక అని చెప్పేసి.
విన్నారుగా భూమ కిషోర్ రెడ్డి ఎంత స్ట్రాంగ్గా ఆధారాలతో సహా నీకు అన్నీ ఇస్తాము. విజయ డైరీలో కానీ, తర్వాత విద్య ఎలక్ట్రానిక్ దాంట్లో కానీ దేంట్లో అయినా మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి, అవినీతి జరిగింది, మరి దమ్ముంటే అక్కడికి వచ్చి నిరూపించు, మా ఇంటికి వచ్చి నువ్వేం చేస్తావు అంటూ కూడా స్ట్రాంగ్గానే కౌంటర్ ఇచ్చారు. మరి దీనికైతే మళ్ళీ ఎలాంటి సమాధానం లేదు అక్కయ్య దగ్గర, కిడ్నాప్ అక్కయ్య దగ్గర. ఎందుకంటే ఆమె ఓన్లీ డైలాగులే కొడుతుంది. మళ్ళీ ఏమన్నంటే కిడ్నాప్ చేస్తుందా, కిడ్నాప్ చేస్తుందని చాలామందికి భయం అనమాట. ఆళ్లగడ్డలో ఈమె వస్తుందంటే కిడ్నాప్ చేస్తుందేమని భయము. అందుకని పెద్ద రౌడీ మాదిరి, అంటే రౌడీ మాదిరి మాట్లాడుతుంది కానీ చేతుల్లో అయితే ఏమీ ఉండదు. ఇప్పుడు పెద్ద అవినీతి అవి దమ్ముంటే నేను మీ ఇంటికి వస్తాను నిరూపించండి మరి. మరి ఇప్పుడు ఆధారాలతో సహా వైసీపీ వాళ్ళు చెప్తున్నప్పుడు అక్కడికి రాండి, అక్కడికి రామ్మ మేము చూపిస్తామంటున్నా కూడా ఇప్పుడు వచ్చే దమ్ము లేదనమాట. దెబ్బకి భూమ కిషోర్ రెడ్డి దెబ్బకి హైదరాబాద్ పారిపోయింది అనమాట కిడ్నాప్ అఖిలప్రియ.